Hi friends, welcome to Leela Creations. నేను మీ లీలావతి ఫ్రెండ్స్. ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ అందరికీ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి. ఈరోజు విషయానికి వస్తే, ఈరోజు ఒక మిషన్ మీద సింప్లీ డిజైన్ వేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. వాటికి బూటీస్ కూడా ఇచ్చాను చూడండి అక్కడక్కడ. చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ అనమాట ఇది, అదేమో ఫ్రంట్ నెక్. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి, చాలా లుక్ అనమాట. సింపుల్గా ఉంది కానీ సూపర్గా ఉందన్నమాట. అది ఫ్లవర్స్ అంతా క్రీమ్ కలర్ వచ్చేసింది, శారీ మొత్తం క్రీమ్ కలర్ వచ్చింది. అందుకని నేను క్రీమ్ కలర్ ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. టూ హ్యాండ్స్ అయిపోయాయి చూడండి ఫ్రెండ్స్, టూ హ్యాండ్స్ అనమాట. హాఫ్ హ్యాండ్స్ ఇవి, టూ హ్యాండ్స్ వచ్చేసినాయి. బార్డర్ వచ్చేసి టూ లైన్సే వచ్చినాయి అనమాట బూటీస్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు శారీ చూద్దాం చూడండి. ఇది friends sari light cream colour అనమాట. క్రీమ్ కలర్కి పింక్ బార్డర్ వచ్చింది. అదే కలర్ బ్లౌజ్ తీసుకున్నాను, పింక్ బ్లౌజు. క్రీమ్ కలర్ ఏమో థ్రెడ్ తీసుకున్నాను అనమాట. ఆ క్రీమ్ ఎక్కువ వాడాను అందుకని క్రీమ్ కలర్ థ్రెడ్. శారీలోనేమో టూ త్రీ కలర్స్ ఉన్నాయి అండి. లైట్ బ్లూ ఒకటి కనపడుతుంది, లైట్ ఆరెంజ్ షేడ్ ఒకటి కనపడుతుంది, లైట్ గ్రీన్ ఒకటి కనపడుతుంది. అందుకని నేను కూడా ఆరెంజ్ తీసుకున్నాను, బ్లూ తీసుకున్నాను, గ్రీన్ తీసుకున్నాను. ఆ కాంబినేషన్తో ఈ డిజైన్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో చెప్పండి friends. Okay, thank you friends.